Taste Daily. Taste the Daily.
ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టాలని చూస్తే తాట తీస్తాం, సీఎం సీరియస్ వార్నింగ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇటీవల అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి అనే ఉద్దేశం కావచ్చు, లేదా ఏదో ఒక అపవాదులు మూట కట్టడంలో కావచ్చు, వైసీపీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది అని చెప్పేసి చెప్పకనే చెప్పారు సీఎం బాబు. సో ప్రధానంగా ఈరోజు అబ్కారీ శాఖ మంత్రి అయినటువంటి కొల్లు రవీంద్ర అలాగే మరికొంతమంది అధికారులతో మాట్లాడుతూ చంద్రబాబు గారు చాలా ఘాటుగానే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రధానంగా బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు అని చెప్పేసి అంటున్నారు. ఇటీవల కూడా ఆవిడ ఉన్నారు కదా, ఆ పేరేంటి, యాంకర్ శ్యామల, అదేనండి వైసీపీ అధికార ప్రతినిధి. వీళ్ళు డిబేట్లో కావచ్చు, లేదా ప్రెస్ మీట్లు పెట్టి కావచ్చు, ఆ కర్నూలులో బస్ యాక్సిడెంట్కి సంబంధించిన దాంట్లో ప్రధానంగా ఆ బెల్ట్ షాపుల్లో మద్యం దొరకడం వల్లనే ఆ ప్రమాదానికి కారణం అది ఇది అని చెప్పేసి చెప్పిన క్రమంలో వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. కర్నూలు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళారు, దానికి వివరణ ఇచ్చారు. అదంతా మా స్క్రిప్ట్లో భాగమని ఆవిడ చెప్పింది. ఇదొకటే కాదు, ఇలా ప్రతి ఒక్క అంశంలో కూడా ప్రభుత్వ క్రెడిబిలిటీని దెబ్బ కొట్టేలాగా ఎవరైనా సరే మాట్లాడినా ప్రజలు కూడా మీరు అప్రమత్తంగా ఉండండి, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల క్షేమం కోసం ఈ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తూ ఉంటుంది అని చెప్పేసి పదే పదే chandrababu naidu గారు చెప్తున్నారు. ప్రధానంగా ఇక్కడ ఏంటి అంటే ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారం, అటు బెల్ట్ షాపులు, ఎవరైనా సరే బెల్ట్ షాపులు నిర్వహిస్తే బెల్ట్ తీస్తా, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే ఇప్పుడు బెల్ట్ షాపులో మామూలుగా మద్యం దొరుకుతుందంటే దానికి ఒక టైమింగ్స్ ఉండవు, ఏముండవు, ఇళ్లలో పెట్టేసుకుంటారు లేదా షాపులో పెట్టేసుకుని అమ్మేసుకుంటూ ఉంటారు. సో అందు గురించి బాబు గారు చెప్తుంది ఏంటి అంటే ప్రతి మద్యం బాటిల్ పైన క్యూఆర్ కోడ్ అది ఉంటుంది కదా, అది స్కాన్ చేసుకోవాలి ఒకటి. దానివల్ల అది కల్తీ మద్యమా కాదా అనేది వినియోగదారుడు తెలుస్తుంది. అలాగే ఆ షాపులో ఎప్పుడైతే వినియోగదారుడు కొనడానికి వచ్చినప్పుడు ఈ అమ్మేవాడు కూడా దాన్ని స్కాన్ చేస్తారు. అంటే అది ఏ షాపులో స్టాకు అనేది కూడా క్లారిటీ ఉంటుందన్నమాట. సో అటువంటి తరుణంలో అది బయటకు వచ్చేటప్పుడు ఏ షాపులో నుంచి వస్తుంది అనేది ఒకటి. ఒకవేళ అదే బాటిల్ కనుక ఇంకెక్కడైనా సరే బెల్ట్ షాపులో అమ్మితే, సో ఆ బెల్ట్ షాప్కి ఎక్కడి నుంచి వెళ్ళింది, ఆ పలానా వైన్ షాప్ నుంచి వెళ్ళింది. అలా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడికక్కడ ట్రాక్ చేసుకోవచ్చు అని నేను చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఒకవేళ కల్తీ మద్యం కనుక ఇట్లా చేస్తే అని చెప్పేసి అంటే ఇప్పుడు ఆల్రెడీ యాప్ ద్వారా స్కాన్ చేస్తే తెలిసిపోతుంది కదా. సో అక్కడ వైన్ షాప్ నుంచి రాలా, ఇక్కడ వినియోగదారుడికి స్కాన్ చేస్తే అది తెలిసిపోతుంది. సో ఈజీగా దాన్ని పట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటుగా ఇప్పుడు ఆ వైన్ షాపుల నుంచి ఎక్కడెక్కడైతే తీసుకొచ్చి ఒకవేళ బెల్ట్ షాపులాగా అమ్మితే వాళ్ళ తాట కూడా తీసేస్తాను. ఇందులో పార్టీలు, సొంత వాళ్ళు, బయట వాళ్ళు అనేది చూడను అని చెప్పి స్పష్టంగా చెప్పారు. అంటే ఈ వార్నింగ్ ఎవరికి?
ఇప్పుడు ఒకవేళ ఈ కూటమి ప్రభుత్వంలో బెల్ట్ షాపులు నిర్వహించే ధైర్యం ఎవరికి ఉంటుందండి? కూటమి పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, వాళ్ళ అండదండలు ఉంటేనే. సో ఇది డైరెక్ట్గా వాళ్ళకే ఇచ్చిన వార్నింగ్. అది TDP వాళ్ళ, జనసేన వాళ్ళ, BJP వాళ్ళ, నేను తోపుని, మార్కెట్ యార్డ్ చైర్మన్, లేకపోతే సర్పంచ్, నాకు నామినేటెడ్ పదవి ఉంది, అది ఇది అంటే కుదరదు. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యేలని, ఎంపీలని chandrababu naidu గారు ఊరుకోట్ల. ఇప్పుడు అంతెందుకు, అప్పుడు కొలికపూడి వర్సెస్ కేశినేని, దానికి సంబంధించిన దాంట్లో వాళ్ళనే ఉపేక్షించేది లేదు. అలాగే టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైనా సరే దుర్వినియోగానికి పాల్పడిన అధికార దుర్వినియోగానికి ఖచ్చితంగా చర్యలు ఉంటున్నాయి. ఇటీవల చూసాం కదా, ఇప్పుడు జయచంద్రారెడ్డి ఆయన్ని మరి ఏదైతే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇక్కడ పార్టీలు కూడా చూడని సొంత వాళ్ళైనా సరే క్షమించేది లేదు అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. అలాగే అధికారులకు సంబంధించి ప్రధానంగా ఈ ఎక్సైజ్ అధికారులు ఎవరైనా సరే లాబీయింగులు చేసినా, లేకపోతే లోపాయకార ఒప్పందాలు కుదుర్చుకున్నా, ఇంకా ఇతరత్ర పనులు ఏమి చేసినా వీలైనంత వరకు అది కూడా చేయకుండా, అంటే తప్పులు చేయడానికి కూడా ఆస్కారం లేకుండా ఉండే ప్రయత్నాలు నేను చూసుకుంటా. అది టెక్నాలజీ పరంగా కానీ ఇతరత్ర పరంగా కానీ. అట్ the same time మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అలా కాదు అని చెప్పేసి నిబంధనలు అతిక్రమించి వ్యవహరిస్తే కఠినంగా చర్యలు ఉంటాయి అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే, ఇక్కడ chandrababu naidu గారు అంత ఘాటుగా స్పందించడానికి గల కారణం ఏమై ఉంటుందంటారు? ఇక్కడ ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే అటు పెట్టుబడులకు సంబంధించిన అంశం కావచ్చు, ఒక ప్రక్కన విపత్తులు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనే విధానం కావచ్చు, మరో ప్రక్కన రాజధాని నిర్మాణం కావచ్చు, అలాగే ఇక్కడ ఈ పెట్టుబడిదారుల కోసం కానీ ఇన్వెస్టర్స్ సమ్మిట్ గురించి కానీ విదేశాల పర్యటన నిరంతరం తిరుగుతూనే ఉన్నారు. ఓ ప్రక్కన లోకేష్, మరో ప్రక్కన బాబు గారు, మరో ప్రక్కన పవన్ కళ్యాణ్, ఇలా ఎవరి పరిధిలో సంబంధించిన అంశాలు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, మరికొంతమంది కావచ్చు, ఇష్టానురీతిగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంతెందుకు, ఇటీవల మాజీ మంత్రి జోగి రమేష్ ఆయన ఏ రకంగా మాట్లాడాడు? ఒకటికి 4 సార్లు రెచ్చగొట్టేలాగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని టార్గెట్ చేస్తూ, ఇంక మళ్ళీ పవన్ కళ్యాణ్ టచ్ చేయలే, వీళ్ళిద్దరిని టార్గెట్ చేస్తూ ప్రమాణం చేస్తాను, ఛాలెంజ్ విసురుతాను, నా సమయం 2 రోజులు అయింది, అది ఇది అని చెప్పేసి అన్నారు. సో అమ్మవారి దగ్గర ప్రమాణాలు అన్నారు. తీరా చూస్తే ఏమైంది, ఇప్పుడు నెల్లూరు అయ్యగారి దగ్గర ఉన్నారు ఇప్పుడు. సో ఈ తరుణంలో ఏంటి పరిస్థితి ఇక్కడ? సో ఎంతవరకు కూడా వీళ్ళు ఓర్పుతో ఊరుకుంటున్నారు. అయితే chandrababu naidu గారు వాళ్ళు చేసిన స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఏంటి అంటే, తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలేది లేదు, ఈ ప్రభుత్వం ఉపేక్షించదు అన్నారు. అయితే ఈ మాటలో చాలా లోతుగా ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు తప్పులు చేశారు అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నాయకులకేనా, లేదు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో తప్పు చేస్తే సొంత పార్టీ వాళ్ళని కూడా ఎవరిని వదలనేదా, లేకపోతే ఇద్దరికి వర్తిస్తుందా? ఒకవేళ ఇద్దరికి వర్తించేలాగా ఉంటే మరి ఇప్పటి వరకు ఆరోపణలు ఎవరెవరిపైన అయితే ఉన్నాయో వాళ్ళపైన తీసుకున్న చర్యలు ఏంటి? ఇప్పుడు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మాజీ మంత్రులు చాలామంది ఉన్నారు, మరి వాళ్ళ మీద ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? మీరు కనుక గమనించినట్లయితే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏది రేషన్ బియ్యం కుంభకోణంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు అన్న దగ్గర నుంచి ఎంతమందిని ఈ యొక్క అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి వాళ్ళు అరెస్టులు చేశారు. సో అటు పేర్ని నాని కానీ అలాగే ఇంకొంతమంది ఉన్నారు కదా, రోజా కావచ్చు, రజనీ కావచ్చు, విడదల రజనీ కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో ఉండారు అని, లిక్కర్ మద్యం అని, లేకపోతే అక్రమంగా మట్టి తోలేసుకున్నారని, లేకపోతే గ్రాఫైటు, క్వాడ్స్, అలాగే మరి వీళ్ళందరినీ ఎంతమంది పైన చర్యలు ఉన్నాయి? పోనీ ఆ కేసులన్నీ గాల్లోనే ఎలాడుతూ ఉన్నాయా? సో మీరు ఇప్పుడు తీసుకుంటానన్నారు, కఠినంగా వ్యవహరించిన అదే ప్రజలు కోరుకుంటుంది. ఎవరెవరైతే తప్పులు చేశారో, ఎవరెవరైతే అవినీతికి పాల్పడ్డారో వాళ్ళ తాట తీయాలనే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించింది, కూటమి పార్టీల్ని అంత బ్రహ్మాండమైన ఆధిక్యంతో గెలిపించింది. ఇక్కడ అది జరగట్లేదనే ఇక్కడ చాలామందికి బాధ. ఇప్పుడు ఉదాహరణకి క్వాడ్స్ కుంభకోణం జరిగింది, లేకపోతే మదనపల్లి ఫైల్స్ ఉంది, అది అన్యాయం జరిగింది కాదా? ఆ ఫైల్స్ అన్ని తగలబెట్టలేదా? లేకపోతే అటవీ భూములు అవి ఆక్రమించుకొని ఫామ్ హౌస్ నిర్మించారు అని చెప్పేసి అప్పట్లో మాట్లాడారు, దానికి సంబంధించిన కథనాలు వచ్చినాయి. అది సజ్జల రామకృష్ణారెడ్డిది ఉంది, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది ఉంది. మరి వాటికి సంబంధించిన కేసులు ఎడిపోయినాయి. సో ఇలా చాలామందికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. మరి అవి ఎటు ఎప్పుడు ట్రాక్లోకి వస్తే వాటిపైన ఎప్పుడు చర్యలు ఉంటాయి అని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు అంతెందుకు, ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడండి, ఆయనే స్వయంగా మర్డర్ చేసి అని ఒప్పుకున్నాడు. ఎంతకాలం బెయిల్ మీద ఉంటాడు? అంటే మర్డర్లు చేసిన వాళ్ళు బెయిల్ పైన బ్రహ్మాండంగా తిరుగుతూ ఉంటారు. సరే, గత ప్రభుత్వ హయాంలో అంటే వాళ్ళ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఏదో కింద మీద పడ్డారని అనుకోవచ్చు. మరి ఇప్పుడు కూడా ఆయన పైన ఎందుకు చర్యలు లేవు? ఇలా చాలా కేసులు ఉన్నాయి పెండింగ్లో, మరి వాటికి సంబంధించిన ఎప్పుడు తెరపైకి వస్తాయి? సో మీరు ఈ కల్తీ మద్యం పైన కొరడా జులిపించండి, తప్పులేదు. అలాగే బెల్ట్ షాపుల పైన బెల్ట్ ఉపయోగించండి, తప్పులేదు. మీ క్రెడిబిలిటీని దెబ్బ కొట్టాలి అన్న వాళ్ళని కూడా బెల్ట్ తీస్తానను బెండ్ తీస్తానని చెప్పేసి అన్నారు, అది బాగానే ఉంది. కానీ ఆల్రెడీ అవినీతికి పాల్పడ్డ వాళ్ళ బెండ్లు ఎప్పుడు తీస్తారు? ఇది కదా ముఖ్యం. సో ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి ఒకవేళ చర్యలు తీసుకోవట్లేదని మరి కొంతమంది అనుమానం వ్యక్తపరుస్తూ ఉన్నారు. వాటికంటే ఇక్కడ వాళ్ళపైన చర్యలు లేకపోతే వ్యతిరేకత వస్తుంది ప్రజల్లో. ఎందుకంటే అవినీతి, అక్రమం, తప్పులు ఎన్ని చేసినా సరే ప్రభుత్వం వదిలేస్తుందా అనే ఇండికేషన్ ప్రజల్లోకి వెళ్ళదంటారా?
కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఈ సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళలో తప్పులు చేస్తే వాళ్ళని ఉపేక్షించేది లేదు అనే మాట ఎంత మంచిదో, ఎంత కరెక్టో, అలాగే గత ప్రభుత్వంలో అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళని వదిలేయటం అనేది అంతకంటే పెద్ద తప్పుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పార్టీ పరంగా కాకుండా తప్పుల పరంగా, నేరాల పరంగా చర్యలు తీసుకుంటే అది ప్రభుత్వానికి మంచి పేరు తెస్తూ ఉంటుంది. అలాగే సదరు అధికారులు ఎవరైనా అందులో భాగస్థులైనా లేకపోతే ఇంకా వేరే నాయకులు ఇట్లాంటివి పాల్పడదామన్నా ఒక్కొక్కళ్ళకి వెన్నులో వణుకు పుడుతుంది. అలా కాకుండా సరే ఇది ఎంతవరకు మాటలకు పరిమితం అవుతుంది అని అంటే మాత్రం దాన్ని ప్రజలు ఎలా మరి ఆలోచించుకుంటారు అనేది కూడా ఒకసారి కూడా ప్రభుత్వం పునరాలోచించుకుంటే మంచిది అని నా యొక్క అభిప్రాయం. ఈ వీడియో పైన ప్రధానంగా chandrababu naidu గారు ఎవరికైతే ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో కావచ్చు, ప్రభుత్వానికి క్రెడిబిలిటీ దెబ్బ కొడదాం అనుకునే దాంట్లో కావచ్చు, ఎవరైనా సరే పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తే బెల్ట్ తీస్తానన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.